నమస్తే అండి, నేను గుండ్రాజవరం హై స్కూల్ ఆపోజిట్లో ఇలా బుటిక్ రన్ చేస్తున్నాము. దీనికి స్పాన్సరింగ్ అండ్ హెల్పింగ్గా మాకు, I mean ఎంకరేజింగ్గా ఈ ఎస్విపి అండ్ డ్వాక్రా వాళ్ళు అమౌంట్ అది కూడా మనకి అవైలబుల్ చేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే మాకు ఇది ఒక ప్యాషన్కి అండ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అండ్ నా అండర్లో ఒక 4-5 ఫ్యామిలీస్ సర్వైవ్ అవ్వాలనేసి మనము ఇదంతా చేస్తున్నాం ఇక్కడ. అండ్ ఇక్కడ దీనికి గ్రూప్స్ డ్వాక్రా అండ్ ఎస్విపి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాయి.
ఆమెది ఆడవాళ్ళ ప్రభుత్వం అని మాత్రం గర్వంగా కూడా చెప్పుకుంటారు. ప్రతి పథకంలోనూ కూడా ఆడవాళ్ళనే ముందుంచుతాం. ఎందుకనంటే ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటేనే కుటుంబాలు కూడా బాగుంటాయి.
యాక్చువల్లీ త్రూ డ్వాక్రా 2 lakhs తీసుకున్నామండి. అండ్ త్రూ ఎస్విపి 95,000 ప్రొవైడ్ చేశారు. అండ్ త్రూ these మేము చాలా హెల్ప్ఫుల్గా ఫీల్ అయ్యాను అండ్ నా ప్యాషన్ కూడా ఫుల్ఫిల్ అయింది. And I'm able to provide ఒక 10 మెంబర్స్ని నేను ఎంప్లాయీస్ కింద వాళ్ళని ఇచ్చేసుకొస్తున్నాను. So thank you for SVP and డ్వాక్రా. Thank you for AP government for providing all these facilities to the small scale businesses.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి రావాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళ జీవితాలను సంపూర్ణంగా మార్చే విధంగానే అడుగులు వేశారు.